లేకపోతే మాకు అన్నప్రాసన చేస్తాం.
పది నిమిషాలు వస్తాను. గట్టిగా చెప్పండి కొట్టండి అందరూ. ఎంతమంది మధ్యలో రాష్ట్ర మంత్రి గారితో
హలో,
అదే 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 అదే
గుర్తుపడ్డా గుర్తుపడ్డా బాబా గారు భయపెట్టారా?
Very good.
పాయసం నచ్చలేదా?
Hello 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 hello
సొరకాయ అమ్మమ్మ అన్నీ వస్తాయి. కొర్రల పర్వాలా?
సార్ గ్లాస్ తీసేసుకో, గ్లాస్ ఇటు ఇచ్చేయండి సార్.
Thank you అమ్మా. అమ్మా ఆర్గానికా మామూలా? మామూలుయేనా? ఆర్గానిక్ కూడా పండించండి, అందరూ చేయించండి.
మనకి ప్లేస్ ప్రాబ్లమ్ సార్, అర్బన్లో ప్లేస్.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఎట్లా ఉంది? చంద్రబాబు గారి దయ. అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా అభివృద్ధి మరియు మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో, మచిలీపట్నం వారి ఆధ్వర్యంలో పౌష్టికాహార మహోత్సవాన్ని ఈరోజు మచిలీపట్నంలో భూసంఘంలో ఉన్నటువంటి జీ ప్లస్ త్రీ ఇళ్ళ దగ్గర శారదా నగర్కి సంబంధించిన సెక్టార్ అందరూ కలిసి ఇక్కడ ఈరోజు సామూహిక శ్రీమంతాన్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా అన్నప్రాసన కార్యక్రమాన్ని కూడా చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యావత్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం వచ్చి వంద రోజులైనటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, అలాగే ప్రజల నుంచి కూడా విజ్ఞప్తులు కూడా తీసుకుని అటు అభివృద్ధిలో, సంక్షేమంలో ఐకమత్యంగా ముందుకెళ్ళే దాంట్లో అందరి భాగస్వామ్యం కోసం మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏడు రోజుల పాటు మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి మనం చేసినటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఏదైతే పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెన్షన్లు మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు వచ్చిన మొదటి నెల నుంచే, రాకముందు నుంచి ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి జూలై ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించడం జరిగింది. అట్లాగే ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ఒకరోజు ముందే ముప్పై ఒకటో తారీఖే పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవే కాకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది, మెగా డిఎస్సి కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రజల్ని దోచుకోవాలని ఆలోచన చేసి ఏదైతే భూ హక్కు చట్టాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేసారో గత ప్రభుత్వంలో, ఆ ఆ చట్టాన్ని కూడా రద్దు చేసి మన ఆస్తులు భద్రంగా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని చేయటం. అదేవిధంగా స్కిల్ సెన్సస్, మనలో ఉన్నటువంటి నైపుణ్యత ఎంత ఉంది, అటు ఆడబిడ్డలు అవచ్చు, యువత అవచ్చు, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు వచ్చు, దాన్ని ఏ రకంగా ప్రజెంట్ ఉంది, దాన్ని ఎంత మనం అభివృద్ధిలో తీసుకురావచ్చు అనే దాని మీద కూడా ఈ ఐదు అంశాలను తీసుకున్నాం. ఇదే కాకుండా ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గాలపైన. అదేవిధంగా మరి ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు ప్రారంభించుకున్నాం. గ్రామాల్లో ఇంతవరకు ఐదు సంవత్సరాలు పట్టించుకోవాలా. అలాగే ఈ జీ ప్లస్ త్రీలు చివరిలో రంగులేసి కావాల్సిన అసలు అర్హులందరినీ కూడా తీసేసి మరి చివరిలో ఇంకా వాటర్ వస్తుందంటున్నారుగా.
ప్యూరిటీ లేదు. అది కాక క్లీనింగ్ కూడా సరిగ్గా లేదు. కొంచెం క్లీనింగ్ వాటర్
అద్దెలకు వచ్చేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అద్దెలకి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు.
ఇవేనా ఫోటో?
మణి చెప్పు.
ఏ పేట ఇప్పుడు వచ్చారా? లేట్. వెండితో బంగారం ఇవ్వాలి.
చెప్పండి.
ఏం చెప్పండి, బాగుందా?
పొద్దుపాటు కూర్చో.